వివిధ జిల్లాల నుంచి విచ్చేసినటువంటి అండర్ థర్టీన్ అమ్మాయిలకు అందరికీ కూడా, ఫుట్బాల్ ఆడే అమ్మాయిలకు అందరికీ, అమ్మాయిలకైతే ఆశీస్సులు, మీకు అందరికీ నమస్కారాలు. మరి ఆదిలాబాదు, కరీంనగర్, ఖమ్మం, మెదక్, అదేవిధంగా మహబూబ్నగర్, నల్గొండ, నిజామాబాద్, రంగారెడ్డి నుంచి విచ్చేసిండ్రు. ఇప్పుడే చెప్తున్నారు వనపర్తి నుంచి కూడా టీం ఉంది కానీ రాలేదని చెప్పినా వాళ్ళు కూడా వస్తున్నట్టున్నారు. మీకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ చాలా సంతోషం. ఫుట్బాల్ అసోసియేషన్ నుంచి కల్వకుర్తి ప్రాంతాన్ని ఎన్నుకొని ఇక్కడ మరి రాష్ట్ర స్థాయిలో ఫుట్బాల్ టోర్నమెంట్ నిర్ణయి నిర్ణయించి ఈ టోర్నమెంట్ను మరి ఇక్కడ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తారని నేను భావిస్తా ఉన్నాను. ఇంకా ఈ ఫుట్బాల్ కానీ లేదు ఏ గేమ్స్కైనా కూడా గ్రౌండ్స్ బాగా ఇంప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. గతంలోనే ఒక రెండు నెలల కింద ఇక్కడికి వచ్చినాను. ఈ ప్రాంతం ఇంకా బాగా కావాలని అడిగినారు. ఈ ప్రాంతం ఇంకా అంటే ఈ స్టేడియం ఇంప్రూవ్ కాకముందే మరి ఇక్కడ ఈ ఫుట్బాల్ టోర్నమెంట్ రాష్ట్ర స్థాయిలో మరి జరుగుతూ ఉంది. రాబోయే రోజులలో తప్పనిసరిగా ఈ ప్రాంతం అన్ని ఆటలకు, అన్ని గేమ్స్ కూడా అనుకూలంగా అనుకూలంగా ఉండే విధంగా తీర్చిదిద్దుతాం తప్పనిసరిగా. ముఖ్యంగా మన ప్రాంతవాసి అయినటువంటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇక్కడే మన పక్క ఊరు కొండారెడ్డిపల్లి, వారు ఇప్పుడు ముఖ్యమంత్రి, ఒక యువకుడు ముఖ్యమంత్రిగా అయినారు. అంతకంటే ముఖ్యంగా బహుశా నేను అనుకుంటా రెండు నెలల కింద అనుకుంటాను, ఒక మ్యాచ్, ఫుట్బాల్ మ్యాచ్ ఆడినారు. వారికి చాలా ఇంట్రెస్ట్, ఫుట్బాల్ ఆడడం అంటే వారికి ఇష్టం. ప్రాక్టీస్ చేసినారు. కానీ ఇప్పుడు చాలా బిజీగా ఉంటారు, ప్రతిరోజు ఆడలేడు. కానీ